అండి అందరికీ నమస్కారం. ఎన్నో కష్టాల తర్వాత, ఎన్నో కేసుల తర్వాత, ఎన్నో జీవోల మార్పుల తర్వాత, ఎన్నో అవంతరాలను ఒడిదొడుకులను ఎదుర్కొని ఫిబ్రవరి ఇరవై ఒకటి నాడున ట్రైనింగ్కి వెళ్ళబోతున్న అభ్యర్థులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇకపోతే చెప్పిందే చెప్పినట్టు కాదు, నువ్వు ఇన్ని సంవత్సరాలు కష్టపడింది ఒక ఎత్తు, ఈ మూడు రోజులు ఒక ఎత్తు. నీ మీద కేసులు పడచ్చు, నీవు ట్రైనింగ్కి వెళ్లకుండా ఆపచ్చు, నిన్ను ఏ విధంగా అయినా మభ్యపెట్టి నిన్ను అవాయిడ్ చేసే ఆస్కారం ఉంది ఈ మూడు రోజుల్లో. దయచేసి ఈ మూడు రోజులు గుట్టు చప్పుడు కాకుండా నీ ఫ్యామిలీతో స్పెండ్ చేసి నీ హెల్త్కు సంబంధించిన ఏమన్నా ఉంటే కనుక చూసుకోండి. దుస్తులు కానివ్వండి, నీకు సంబంధించిన వస్తువుల విషయంలో కానివ్వండి, ఒకటికి రెండు సార్లు ఒక నోట్బుక్ తీసుకొని జాగ్రత్త వహించండి. ఇకపోతే Telangana state level police recruitment board వారు ట్రైనింగ్కు ఇరవై ఒకటి రోజున స్టార్ట్ కాబోతుందని మెన్షన్ చేయడం జరిగింది, అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రిలీజ్ చేసిన ఫలితాలనే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ట్రైనింగ్కి వెళ్ళడానికి మనకు ఒక మార్గం అనేది సుగమం అయింది. ఇకపోతే ఇందులో వచ్చిన విషయమల్లా ట్రైనింగ్ సెంటర్ల కొరత, రెండు వేల మందికి ఎస్బి ఎంక్వైరీ రీవెరిఫికేషన్ అనేది ఉండటం జరిగింది. వీరందరూ ఎటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు. సెకండ్ లిస్ట్లో మీ పేరు అనేది ఇది కంప్లీట్ అయిన తర్వాత రావటం జరుగుతుంది. ఎస్బి ఎంక్వైరీ కోసం మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని దగ్గర పెట్టుకోండి. పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మందికి ట్రైనింగ్ అనేది స్టార్ట్ కాబోతుంది. మిగతా ఐదు వేల పది మందికి ట్రైనింగ్ సెంటర్లు కనుక దొరికితే కర్ణాటక, ఏపీ ఇంకా వేరే స్టేట్కి సంబంధించిన సిఆర్పిఎఫ్ కేంద్రాలను సంబం సంప్రదించడం అనేది జరుగుతుంది. లేదంటే ఈ ఐదు వేల పది మందిని వెయిట్ చేయాల్సిందిగా కోరటం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఎనిమిది ప్లేస్లలో మనకు ట్రైనింగ్ అనేది స్టార్ట్ కాబోతుంది. మిగతా మూడు ప్లేసులలో ఉమెన్స్కు సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. దయచేసి జాగ్రత్త వహించండి. రానున్నది మీ కాలము. ఒక తొమ్మిది నెలలు మీరు ఈ మూడు రోజులు మీరు మిమ్మల్ని మీరు కాపాడుకున్నట్టయితే, తొమ్మిది నెలలు మీరు ట్రైనింగ్లో తట్టుకున్నట్టయితే మీ యొక్క భవిష్యత్తుకు, మిమ్మల్ని నమ్ముకున్న వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయచ్చు. కాలం నిన్ను పరీక్ష పెట్టింది, కాలం కాలంలో నెగ్గావు, కాలం పెట్టిన పరీక్షలో నెగ్గావు. కాలం మారుతుంది, ఏజీ మారుతుంది, నీ యొక్క స్థాయి మారింది. దయచేసి మిత్రులారా, ఇంతకు మించి ఏం చెప్పలేను. మహబూబ్ నగర్కి సంబంధించిన వ్యక్తికి కేసు అనేది పడటం జరిగింది. మెన్షన్ చేయను నేమ్. కేసు నుంచి బయటికి రావడానికి రెండు రోజుల టైం పట్టింది. కానీ రెండు రోజులు చావు బతుకుల మీద కాళ్ళు పట్టుకునే స్టేజ్కి రావటం జరిగింది. లిస్ట్లో పేరున్నప్పుడే నీ జాబు కాదు అది, ఇంకా నువ్వు ముందుకెళ్ళాలి, నిన్ను ఆపే ఆస్కారాలుంటాయి. వన్స్ బ్యాచ్ డ్రెస్ నీ బాడీ మీద పడ్డట్టయితే అప్పుడు రెస్పెక్ట్ చేస్తూ ప్రాబ్లమ్స్ని సొల్యూషన్స్ ద్వారా సాల్వ్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఇంకా రానున్న ఈ నోటిఫికేషన్స్ చాలా ఉన్నవి. రాని వాళ్ళు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. చాలా కాంపిటీషన్ ఉంటుంది. యాజ్ ఏ ఫెయిల్యూర్ క్యాండిడేట్గా మోటివేట్ చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. లైఫ్ ఎప్పుడు ఎవరిని ఎటు వెళ్తుందో తెలియని పరిస్థితి. దయచేసి ట్రైనింగ్ వెళ్ళే వాళ్ళకి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీఐ యాక్ట్ మిత్ర బృందానికి, నన్ను ఆదరిస్తున్న ASV talks and entertainment ద్వారా నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్రైనింగ్ వెళ్ళే అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు జాగ్రత్తగా వెళ్ళండి. మిమ్మల్ని మీరు జాగ్రత్త వహిస్తూ మిమ్మల్ని నమ్ముకున్న వారి కోసం కష్టపడండి, ట్రైనింగ్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు చెప్పేవారు లేరు, మీకు చెప్పడానికి ఒక వ్యక్తిగా నేను ముందుకు రావడం జరిగింది. మీ Sudhakar A S V talks and entertainment ద్వారా నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ శతకోటి వందనాలు తెలియజేస్తూ జై హింద్, జై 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 హింద్.